ఇవ్వాలన్న ఉద్దేశంతో తెలంగాణ ఇస్తే ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి పదేళ్ళు అయింది, ఉద్యోగాలు కూడా ఇస్తలేదు. మన ముఖ్యమంత్రి రెండు మూడు నెలలు అయింది, రెండు మూడు నెలల్లో ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిండు. నేను ఏ మండలం పోయినా సరే చెప్తున్నారు, మాకు ఉద్యోగం వచ్చింది, మాకు ఉద్యోగం వచ్చింది, కానిస్టేబుల్ ఉద్యోగం వచ్చింది అని ఎక్కడికి వెళ్ళినా సరే చెప్తున్నారు. నేను గ్రామాలకు వెళ్ళినప్పుడు నిన్న చౌడాపూర్ పోతే కూడా చెప్పారు, ఈ రెండు మూడు నెలల్లో ఉద్యోగాలు వచ్చినాయి. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిండు, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పిండు. మోడీ కేంద్రం ఏం చెప్పిండంటే పదేళ్ల నుంచి ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని పదేళ్ళు అయింది, ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి, కానీ ఇయ్యలేదు. ఏడు లక్షల ఉద్యోగాలు ఇచ్చిండు, మోసం చేసిండు నిరుద్యోగ యువకులు. అదేవిధంగా రైతులు పెట్టిన పెట్టుబడిని లక్ష పెట్టుబడి పెడితే రెండు లక్షల ఆమ్దాని వచ్చినట్టు చేస్తా అని కనీసం లాగౌట్ కూడా వెళ్లకుండా చేసిండు మోడీ. రైతు వ్యతిరేక నల్ల చట్టాలను తీసుకొస్తే రాహుల్ గాంధీ గారు రైతుల పక్షాన పోరాటం చేసి ఆ చట్టాలను వాపసు తీసుకుంటాడు చేసిండు ఢిల్లీ లోపల. ఈ విధంగా పేదవాళ్ళ ఖాతా లోపల పదిహేను లక్షల రూపాయలు వేస్తా అని చెప్పి మోడీ పదిహేను పైసలు కూడా వేయలేదు ఎవరి ఖాతాలో కూడా, మోసం చేసిండు. జన్ధన్ ఖాతాలు తెరవమన్నాడు, చాలా మంది రైతులు తెరిచిండ్రు, తెరిస్తే ఎవరి ఖాతాలో కూడా పైసలు వేయలే. ఈ విధంగా అబద్ధపు ప్రచారాలు చేస్తూ మోసం చేస్తూ పదేళ్ల నుంచి ఢిల్లీ లోపల రాజ్యం వెళ్తున్నాడు మోడీ. ఇక్కడ పదేళ్ల నుంచి కేసీఆర్ పాలన ఉంది, మనది లేదు, కాంగ్రెస్ లేదమ్మా. మొన్న మీరందరూ కలిసి కష్టపడి జితేందర్ చెప్పినట్టు నన్ను గెలిపించారు ఇరవై ఐదు వేల మెజార్టీతో. నేను గెలిచి రెండు మూడు నెలలు అయిందమ్మా, ఎక్కువ కాలం కాలేదు. ఈ రెండు మూడు నెలల్లో ఏమైందంటే కోడ్ వచ్చింది, ఒకటేమో శాసన మండలి మహబూబ్నగర్ కోడ్ వచ్చింది, అదైన తర్వాత ఎంపీ ఎలక్షన్ల కోడ్ వచ్చింది. పనులు చేయడానికి రాదు, కోడ్ ఉన్నప్పుడు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎమ్మెల్యేలు చేయడానికి లేదు, రూల్స్ ఒప్పుకోవన్నమాట. అందుగురించే మేము చెప్పినటువంటి పనులు ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి చెప్పినాం మీకు గతం లోపల, అవి చేయలేకపోయినాం. ఇప్పుడు ఎలక్షన్ మనకు సోమవారం రోజు ఉందమ్మా, ఈరోజు మంగళవారం, ఈరోజు మంగళవారం, ఈరోజు సోమవారం, ఈరోజు సోమవారం, ఈ రోజు దినం ఉన్నది చూడు, మన చెన్నారెడ్డి సాబ్ చెప్తున్నాడు, ఈ రోజు దినం రోజు ఎలక్షన్ ఉన్నది, వారం రోజులు ఉన్నది. ఆ ఎలక్షన్ తర్వాత మేము చెప్పిన పనులన్నీ కూడా అంచెలంచెలుగా అన్ని కూడా తీరుస్తాం. నేను ఎమ్మెల్యేని, నాకే ఆ పవరం తీర్చడానికి. బీజేపీ వాళ్ళు ఇంకోరు వచ్చి వాళ్ళు ఏం చేయలేరు, వాళ్ళ ఎమ్మెల్యే కాదు, వాళ్ళ ప్రభుత్వం లేదు, వాళ్ళ ముఖ్యమంత్రి లేడు. మళ్ళా మన ముఖ్యమంత్రి పక్కనే ఉన్నాడు ఇలా కోస్గి, కోస్గి కొడంగల్ మనోళ్ళు చాలా కొన్నికి సామాన్లకు అన్నిటికీ, ఫర్టిలైజర్లకు, దుకాణాలకు, ఛాయకు, హోటళ్లకు అన్నిటికీ పోతూనే ఉంటారు ఎప్పటికీ. కాబట్టి ముఖ్యమంత్రి మన జిల్లా, మన జిల్లా నుంచే ముఖ్యమంత్రి ఉన్నాడు. అప్పుడు కేసీఆర్ ఏం చేసిండు, అటు గజ్వేలు, సిద్దిపేట, సిరిసిల్ల టీవీలో చూడలేదా మీరు? అవన్నీ కూడా అద్దంలాగా చేసుకున్నాడు అక్కడ వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలు. మనకేమో అభివృద్ధి చేయకపోగా నేను ముఖ్యమంత్రిని అడిగి శాంక్షన్ చేయించుకున్న ప్రాణహిత చేవెళ్ల పాలమూరు రంగారెడ్డి కూడా రద్దు చేసి పనులు ఆపేసింది ఎక్కడిదక్కడ. ఆయన నియోజకవర్గం మాత్రం చేసుకున్నాడు. ఏం రాములు, అంతేనా కదా? ఆ ఇప్పుడు మన సమయం వచ్చింది. ఇప్పుడు మన ముఖ్యమంత్రి పక్కనే ఉన్నాడు కాబట్టి ఆయన పక్కన నేను ఎట్లున్నా అంటే తోడు పెళ్లి కొడుకులా కూర్చున్నప్పుడు ఈ పక్కన ఇక అర్థమే కదా. ఆయనకి ఎన్ని బట్టలు ఇస్తే నాకు కూడా అన్ని బట్టలు ఇవ్వాలి, ఆయన కట్నం పెడితే నాకు కూడా కట్నం పెట్టాలి. ఇడిసే లేదనుకో నేను మాత్రం విడవాలనుకో, ఎవరు ఇడిచినా నేను మాత్రం విడవ, మీకు తెలుసు కదా నా సంగతి. కాబట్టి మొన్ననే నాలుగు వేల కోట్లు తెచ్చుకున్నాడు. ఆడొక మెడికల్ కాలేజ్ పెట్టిండు. మెడికల్ కాలేజ్ అంటే మీకు తెలవాలి. మెడికల్ కాలేజ్ అంటే వెయ్యి పడకల ఆసుపత్రి వస్తుంది, నూరు నూట యాభై మంది పిల్లలు కూడా చదువుకుంటారు. డాక్టర్ దగ్గర మనకు పదిహేను ఇరవై కిలోమీటర్లు. ఇక మనం మహబూబ్ నగర్ హైదరాబాద్ పోవాల్సిన అవసరం లేదు. ఈ నుంచి మన ఊళ్ళోనే బండ్లు ఏదైనా ఉంటే తీసుకొని కిరాయికి ఇక్కడనే కోస్గి కొడకలు పోతామంటే ఆడనే వెయ్యి పడకల ఆసుపత్రి ఉంటుంది. గుండె ఆపరేషన్లు చేస్తారు, కిడ్నీ ఆపరేషన్ చేస్తారు, డెలివరీలు చేస్తారు, గర్భసంచి తీసేస్తారు. మనం ఏం అడుగుతుంది ఇక్కడనే ఉచితంగా ఒక్క రూపాయి కూడా తీసుకోరు. సర్కారు దవాఖాన ఆడ పెడుతున్నాం. ఆల్రెడీ పనులు స్టార్ట్ అవుతున్నాయి. మొన్ననే శిలాఫలకం వేసినాం. అట్లా నాలుగు వేల కోట్లకు వేసినాం. మరి నేను ఒప్పుకుంటానా? మన దగ్గర కూడా నాలుగు వేల కోట్లు తెచ్చిన మన పరిగి కూడా ఒకటేమో రెండు వేల ఐదు వందల కోట్లు పెట్టి పూడూరులో నేవీ రాడర్ స్టేషన్ తెచ్చిన. చాలా మంది నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు వస్తాయి. ఒక బీహెచ్ఈఎల్, బీడీఎల్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ ఎట్లనో అట్లా మన దగ్గర కూడా పూడూరులో పరిగి నియోజకవర్గంలో తెచ్చిన. రైల్వే లైన్ గురించి కూడా రైల్వే అధికారులను పిలిపించి ఆల్రెడీ సర్వేలు చేపించి అది మన పరిగి నియోజకవర్గం నుంచే కోస్గికి పోయేటట్టు దాన్ని కూడా అనుమతుల గురించి క్లియరెన్స్ ఇచ్చినాం. ఈ విధంగా ఎన్నో పనులు మన నియోజకవర్గం కూడా నేను శాంక్షన్ చేపించుకుంటున్నా. కాబట్టి మీకు అందరికీ ఏంటంటే ముఖ్యమంత్రి జిల్లా నుంచి ఉన్నాం. ముఖ్యమంత్రి జిల్లాకి నేను అధ్యక్షుడిని. జిల్లా మన గన్నేడుకు మన జితేందర్ ఎట్లనో అధ్యక్షుడు, నేను మన వికారాబాద్ జిల్లాకు అధ్యక్షుడిని. ఇప్పుడు అధ్యక్షుడిని, ప్రభుత్వం రాకముందు కూడా అధ్యక్షుడిని, రెండు సార్లు నేనే అధ్యక్షుడిని ఉన్నా. కాబట్టి ముఖ్యమంత్రి గారు చాలా సందర్భంలో చెప్పిండు, రామ్మోహన్ రెడ్డి మంచి జిల్లా అధ్యక్షుడు, నేను కితాబ్ ఇస్తున్నా అని చెప్పిండు. నువ్వు విన్నావా లేదా ప్రభాకర్? విన్నావు కదా. కాబట్టి కితాబ్ ఇస్తున్నా అంటే మరి ఆయన ఏమంటుండంటే రంజిత్ రెడ్డిని గెలిపించమంటుండు.